నమస్తే, welcome to SP news. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రఘుదేవపురంలో పేకాట స్థావరంపై పోలీసులు దాడి. 11 మందిని అరెస్ట్ చేసి నగదు, వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు స్పెషల్ పోలీసులు బ్యాట్ ఎన్జీఓగా దాడి చేసి పేకాట రాయులను అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అరెస్టు చేసిన వారి వద్ద నుండి 37,000 నగదును, అంతేకాకుండా పేకాటకు ఉపయోగించినట్లుగా భావిస్తున్న ఒక కారు, 7 మోటార్ సైకిళ్లను కూడా పోలీసులు సీజ్ చేశారు. ఈ ఘటన సీతానగరం మండలంలో కలకలం రేపిందని చెప్పాలి. పేకాట ఆడుతున్నారని సమాచారం అందుకున్న పోలీసులు తక్షణం స్పందించి చర్యలు తీసుకోవడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అరెస్ట్ అయిన 11 మందిని పోలీస్ స్టేషన్ కు తరలించి వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సీతానగరం మండలంలో పలు గ్రామాలలో ఇంకా నెంబర్ 1 పేకాట శిబిరాలు ఉన్నాయి, కొనసాగుతున్నాయి. త్వరలో వేటు పడవచ్చు. ఈ పేకాట స్థావరం ఎప్పటి నుంచో నిర్వహిస్తున్నారు. ఇందులో వంగలపూడి గ్రామానికి చెందిన గద్దె నాని అలియాస్ జ్ఞానేంద్ర ప్రసాద్, చినకొండేపూడికి చెందిన కాండ్రు శేఖర్ ఉన్నారు. గద్దె నానిపై గతంలో ఉన్న కేసులు దృష్ట్యా రౌడీ షీట్ ఉండటం గమనార్హం. ఇంకా ఎవరెవరు ఉన్నారో పోలీసులు ఆరా తీస్తున్నారు. మరిన్ని వివరాలతో ఎస్పీ న్యూస్ ప్రత్యేక కథనం నెక్స్ట్ ఎపిసోడ్ లో మీ ముందుకు.
సార్ వీడియో వస్తుంది.
మీరు ఎక్కడికి వెళ్ళండి? మీరు మమ్మల్ని వెళ్ళిపోమని వెళ్ళాము. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళండి? ఇక్కడ కూకుని ఏం చేయం?
బయటికి వెళ్ళి చేస్తాం.
చుట్టకాల్చుకుందామని బయటికి వెళ్ళి ఇక్కడ కాల్సిన ఎక్కడికి వెళ్ళము? మీకు అభయం ఇస్తున్నాను నేను.
చెక్ చేసుకుంటాను.
చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి మొత్తం. నేను ఆరుగురిని కేసు రాసుకుని పంపారు, తీసుకెళ్ళండి. మీరు ఎక్కడ తీసుకుపోతారు? అంతేకాని అదే పద్ధతి అండి. ఎవరికి వచ్చినట్టు వచ్చారు రైటింగ్ అందంగా చేయకుండా మీరు
ఏంటండి?
మాటలు ఆరుగురి మీద కేసు రాసుకుని తీసుకెళ్ళండి.
మేము ఎవరి మీద కేసు వేయాలో మీరు చెప్పవసరం.
అంతేనండి, మీరు ఆరు మీరు అందరూ చూడండి, ఇవన్నీ చేలు
ఇదిగో పెడతాను చెప్పాను, పెడతాను పెడతాను కంగారు పడతాను, పెడతాను, అన్ని పెడతాను, పెడతానే పెట్టినట్లే కదండి.
పెట్టండి. పై జేబులో తీయండి,
పెడతాను, అన్ని పెడతాను, పెడతాను పెడతాను పెట్టాను.
తీయండి. అక్కడ పెట్టండి. జేబులో ఇంకేమన్నా తాళం ఎక్కడ పెట్టండి?
ఏం లేదండి. తాళం నుంచి పెడతాను, కోటాలం కోటాలం నుంచి పెడతాను. ఇక్కడ కోటాలం ఎక్కడ ఉంది తాళం
మేము రైడ్కి వచ్చాం. మేము రైడ్కి వచ్చినప్పుడు చెక్ చేసినప్పుడు ఏముంటే అక్కడ పెట్టాలా?
ఏంటి సార్?
మీరు
మేము
గురుగారు కూర్చోండి.
నేను చెప్పింది
మీరు అర్థమయ్యేలా చెప్పండి ఆయనకి. మీరు అర్థమయ్యేలా చెప్పండి. మీ ఫోన్ ఇలా ఇవ్వండి.
మీరు రాసుకోండి, మీరు రాసుకోండి.
మీ ఫోన్ ఇలా ఇవ్వండి.
ఇక్కడ ఆరుగురు ఆడుతున్నాం.
మేము చేయాల్సిన పని మీరు చెప్పకండి. మేము చేయాల్సిన పని మీరు చెప్పకండి, ఓకేనా?
ఆరుగురు మీరు నేను చెప్తున్నాను కదా, మేము అదే చెప్తున్నాం.
మీ జేబులో ఇక్కడ పెట్టండి. మీ జేబులో అక్కడ పెట్టండి ప్లీజ్.
మేము ఆరుగురు ఆడుతున్నాం, ఆరుగురు పేర్లు రాసుకోండి.
మీ జేబులో అక్కడ పెట్టండి.
మేము పెట్టేస్తా ఉంటాం కదా,
మీరు మాకు డ్యూటీ చెప్పొద్దు. మీరు ఆరుగురో ఐదుగురో నలుగురో మేము చేస్తాం.
పెడతామండి బాబు,
మీరు అక్కడ పెట్టండి.
పెడతామని చెప్తున్నాం. మేము పెట్టమని అంటున్నాం కదా, మేము పెడతాం అంటలేదు కదా.
అలాగే పెట్టండి. మీరు చెప్పవసరం లేదు, పెట్టేస్తే అయిపోద్ది గౌరవంగా.
ఇదిగోండి, రండి, మీరు రాసుకోండి, పేర్లు రాసుకోండి, మీరు చెక్ చేసుకోండి.
ఒకసారి జేబులు చెక్ చేసుకున్నాను ఒకసారి. రైట్, ఇది ఏంటిది?
ఇది ఫోన్ అండి, ఫోన్ ఎందుకులేండి?
అక్కడ పెట్టండి ఫోన్ పెట్టండి ప్లీజ్. మీరు పెట్టండి ఒకసారి.
అండి చెప్పేది వినండి, మీరు చెప్పేది వినండి, మీరు చెప్పేది వినండి, మీరు చెప్పేది వినండి.
మీరు పెట్టండి. మీరు ఒకసారి పెట్టండి ఫోన్ అక్కడ పెట్టండి.
మీరు ఇంకా అలాగే మీరు ఏదో మర్డర్ చేసినట్టు, మీరు కదా,
మీరు అలా మాట్లాడొద్దు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
రోజు
ఏంటండి మేమేం చేయాలో మీరు చెప్తారా? మేమేం చేయాలో మీరు చెప్తారా?
రండి ఎస్ఐ గారు, ఎస్ఐ గారు
మేమేం చేయాలో మీరు చెప్తారా? మేమేం చేయాలో మీరు చెప్తారా?
మేము
మేమేం చేయాలో మీరు చెప్తారా?
అన్ని రైతులు చేతులు
మీరు ఇక్కడ పెట్టండి, మీరు పెట్టండి, మీరు పెట్టండి ఇక్కడ.
మీరు పేర్లు రాసుకోండి,
గ్యామ్లింగ్ అండి, గ్యామ్లింగ్ అండి.
మేము రాసుకుంటాం సార్.
మేము రావట్లేదు.
మేము పేర్లు రాసుకోవడం ఏంటి అసలు?
మరి
మేము రాసుకుని వచ్చాం, మీరు మాకు చెప్తారు ఎందుకు?
మరి మరి ఎందుకు వచ్చారు?
మరి రాయాలి కదా.
మేము ముందు చెక్ చేయాలి కదా. మేము చెక్ చేయాలి కదా.
ఏమంటే ఏముండదు బాబు, చెప్తున్నాం కదా, ఇదేం కమర్షియల్ ఏం కాదు ఇది.
మేము చెక్ చేయాలి. మీరు పెట్టండి అక్కడ. మీ ఫోన్ అక్కడ పెట్టండి.
మీరు కమర్షియల్ ఏం కాదని చెప్తున్నాం కదా.
మీ జేబులో తీసి అక్కడ పెట్టండి.
పెడతామండి, మేము ఆరుగురు పెడతాం.
పెట్టండి, పెట్టండి, పెట్టండి. జేబులో తీసి అక్కడ పెట్టండి.
ఆరుగురు పెడతాం సార్, ఆరుగురు ఆడతాం, మేము ఆరుగురు ఆడతాం,
బాగా ఆడండి. ఇక్కడ వీళ్ళందరూ రైతులు, వీళ్ళందరూ రైతులండి.
ఆరుగురు ఆడతాం,
అలాగే అలాగే. ఎవరు రైతులు ఎవరేంటో మొత్తం చేస్తాం.
ఆరుగురు ఆడతాం, మేమే కాదు కదా.
బయట ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, పెట్టండి, పెట్టండి.
వీళ్ళందరూ రైతులండి. ఆడపళ్ళు ఎందుకు? పక్కన పొగ గట్ట ఉంది చూడండి, నాకు కావాలి.
చూస్తాం, చూస్తాం, కూర్చోండి.
నడండి, కూర్చోండి.
మీ జేబులో తీసి బయట పెట్టండి.
నేను పెడతాం. ఇగో కాస్త పెట్టుకోండి, ఇగో పెట్టుకోండి.
పెట్టండి, పెట్టండి, అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి. చెక్ చేయ ఒకసారి.
అంతేకాని ఈ ఆరుగురిని తీయాలి.
ఆరుగురు తీసుకోండి.
ఆరుగురు తీయాలో నలుగురు తీయాలో మాకు తెలుసు, ఎంతమంది తీయాలో మాకు తెలుసు.
తీసుకోండి, తీయండి. నా దగ్గర ఏమంటే అది తీసుకోండి. కూర్చోండి, ఎక్కడికి వెళ్ళండి, కూర్చోండి.
మీరు మాకు చెప్పవసరం. ఏంటి ఇక్కడ ఆయన
అదేండి అదిగోండి సార్.
చెప్తున్నాం కదా, కాదంటలేదు కదా, ఆరుగురు చెప్తా ఉన్నాం కదా.
ఆయన రావాలి.
చెక్ చేశారా?
వ్యవసాయం చేసి రైతు పొగా కాదండి పక్కన.
నారాయణ ఆయన
దీని ఫోన్
మీరు
రమ్మను, వాళ్ళు వచ్చి
అక్కడ పెట్టండి. మడతల్లో ఉంటే తీయండి. ఇవి మడతలో ఉన్నాయి తీయండి.
నారాయణ అమ్మాయి
కార్డు ఇదిగోండి, కార్డు తీసుకోండి. మీ కార్డులు మాకెందుకు కానీ ఎవరు చెక్ చేసి ఆ పక్కన కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అసలు బయట తింటే అతను బయటికి ఎందుకు పంపించారు?
ఆరుగురు మీరు తీసుకోండి, కాదని అంటున్నాను.
ఇలా రండి. ఫోన్ అక్కడ పెట్టండి.
దేనికని
శిక్ష చేస్తారు కూర్చున్న వాళ్ళకి.
అది కుదరదు,
మీరు అలా పట్టుకోకూడదు.
అదే కుదరదు.
ఆయన కరెక్ట్ కాదు.
మీరు కూర్చోండి, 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 కూర్చోండి. మా కూర్చోండి.
చేస్తాం రా.
ఏమండి, ఆరుగురు ఐదుగురు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు ఆరుగురు ఐదుగురు మీరు రండి మాస్టర్ గారు.
మేము ఆరుగురు ఆడుతున్నాం.
ఫోన్ తీయకండి, ఫోన్ తీయకండి, ఫోన్ తీయకండి, ఫోన్ తీయకండి.
ఫోన్ చేయను.
ఆర్కే చూడరా, తీయమకరా ఫోన్లు.
రికార్డ్ చేయండి, ప్రతిదీ రికార్డ్ చేయండి.
అన్ని రికార్డ్ అవుతుంది కదా వీడియో.
డబ్బు.
ఏమండి, అలా రైతులండి చెప్తున్నా, ఆయన చేత చెప్పించకూడదండి.
పొలంలో ఉన్నారండి, ఇక్కడ కాదు.
ఆయన చేత కాదు, మేము ఆరుగురు
ఫోన్.
అయితే ఫోన్
నీ దగ్గర ఓపిక లేక దమ్ము లేక చేస్తావు నీకు నాకు అయిపోయింది అంతే. ఇంకా అది నువ్వు ఎవరికైనా చేస్తావు చేయొచ్చు. మరి మాట్లాడితే పార్టీలో రావడానికి మేము చేస్తున్నాం అంతే. ఓ నీకు.
బయట కూర్చున్నామండి. నేను బయట కూర్చున్నామండి.
ఫోన్ ఇవ్వండి అమ్మా, ఫోన్ ఇవ్వండి.
మీరు ఫోన్.